రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన జెకర్యా వ్రాసిన గ్రంథము 8వ అధ్యాయము 13వ వచనము. మీరు ఆశీర్వాదాస్పదమగునట్లు నేను మిమ్మును రక్షింతును, భయపడక ధైర్యము తెచ్చుకొనుడి. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనము ఒకవేళ శాపములతో నిండిపోయి మన జీవితకాలము భారముతో గనక గడుస్తూ ఉన్నట్లయితే దేవుడు ఈరోజు చెప్తున్నాడు కదా, ఆశీర్వాదాస్పదమగునట్లు నేను మిమ్మును రక్షింతును. మనం ఏదైనా సరే ఒక చెరలో ఉన్నప్పుడు, ఒక దానికి బానిసత్వంలో ఉన్నప్పుడు మనకు ఆశీర్వాదం అనేది ఉండదు. అది శాపంగా మనకు పరిగణించబడుతుంది. అంటే ఏది నీవు స్వతంత్రంగా చేయలేనిదే నీకు శాపముగా మారుతుంది. అయితే దేవుడు మన యొక్క శాపముల నుంచి, మన పాపముల నుంచి మనకు విమోచన కలిగించాడు. కాబట్టి ఇప్పుడు క్రీస్తు వల్ల మనమందరము స్వతంత్రులమయ్యాము. దేని కింద మనము చిక్కుకోకూడదు, ఏ దాసత్వం కింద మనం ఉండకూడదు. కేవలము దేవునికి మాత్రమే మనము దాసులుగా ఉండాలి తప్ప ఇక ఎవరికిని అనగా ఏ పరిస్థితికిని మనము దాసులుగా ఉండకూడదు. అపవాది యొక్క బంధకాలకు కానీ వాడి యొక్క చెరలకు కానీ మనము బానిసలుగా అసలు ఉండకూడదు. అలాగ ఉండకుండా ఉండాలంటే దేవుని యొక్క శక్తి సామర్థ్యాన్ని సంపూర్ణంగా మనము ఆశ్రయించాలి. మన జీవితంలో ఆయన చిత్తము నెరవేరేటట్లు ఆయన వాక్యాన్ని గైకొని మనము నడుచుకోగలిగినట్లయితే ఈ శాపాలన్నిటినీ కూడా మనము జయించగలుగుతాము. అది దేవుని యొక్క శక్తి సామర్థ్యం వల్ల మనకు సాధ్యమవుతుంది. ఎందుకంటే దేవుడు మన యొక్క ప్రేరేపణ లేకుండా పని చేయటానికి సాధ్యమవ్వదు. మనము కోరుకొని మనము బలముగా దేవుని యొక్క సన్నిధానమును, ఆయన సంపూర్ణ శక్తిని మన యొక్క జీవితంలో కొనసాగించుకోవాలి. ఎల్లప్పుడూ కూడా ఆ శక్తి ద్వారా విజయవంతంగా జీవించాలి అని నీవు బలముగా హృదయంలో విశ్వసించి కోరుకున్నప్పుడు మాత్రమే దేవుని యొక్క కార్యములు పరిశుద్ధాత్మ ద్వారా నీ యొక్క జీవితంలో జరుగుతాయి. మరి ఈ రీతిగా దేవుడు చెప్తున్నాడు కదా, మనలను బలపరచటానికి మిమ్మల్ని కూడా ఆశీర్వాదం చేస్తాను, అట్లాగే ఆశీర్వదించిన తర్వాత మీరు అనేకులకు ఆశీర్వాద కారణంగా ఉండేలాగున నేను మిమ్మును రక్షిస్తాను. దేనిలో నుంచి రక్షిస్తాడంటే మన యొక్క పాపముల నుండి మనలను రక్షిస్తాడు, మన శాపముల నుంచి విడిపిస్తాడు, మన యొక్క బంధకాలు చెరలలో నుంచి మనలను తప్పించి రక్షిస్తాడు. కాబట్టి భయపడక ధైర్యము తెచ్చుకొనుడి అని ప్రభు ఈరోజు మనకు వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే మనకు ఒకే రకమైనటువంటి బాధాకరమైన పరిస్థితి అనేక రోజుల పాటు లేక నెలల పాటు సంవత్సరాల పాటు ఉండటం వల్ల మనలో భయం అనేది ఆవహిస్తుంది. ఇక నా జీవితం ఇంతేనేమో, నేను ఇక దీనిని జయించలేనేమో, నేను జీవించినంతకాలము ఇక ఇది నా మీద ఈ రీతిగానే ప్రభుత్వం చేస్తూ ఉంటుందేమో, నేనిక ఈ బంధకము కానీ, ఈ చెర కానీ, ఈ వ్యాధి కానీ, రోగము కానీ, ఈ అప్పు కానీ దీనిలో నుంచి నేను బయటకు రాలేనేమో, ఈ అవమానము నా మీద నుంచి తొలగిపోదేమో అనేటువంటి భయము మనలను ఆవరిస్తూ ఉంటుంది. అయితే దేవుడు ఈరోజు నీతో నాతో చెప్తున్నాడు కదా, భయపడక ధైర్యము తెచ్చుకొనుము అని. ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాల నుండి ఏదైతే మిమ్మల్ని బాధ పెడుతుందో, ఏదైతే ఇబ్బంది పెడుతుందో, దేని వల్లనైతే మీరు మానసికంగా శారీరకంగా నలిగిపోయి ఉన్నారో, దిగులు చెంది ఉన్నారో, కృంగిపోయి ఉన్నారో, అలాంటి ప్రతి పరిస్థితి నుంచి దేవుడు మనలను రక్షించబోతున్నాడు. రక్షించడమే కాకుండా మనలను ఆశీర్వదించి ఇతరులకు ఆశీర్వాదకారమగునట్లుగా మనలను చేయబోతున్నాడు. కాబట్టి మనమందరము కూడా ధైర్యం తెచ్చుకుందాము, మన భయాలను వీడి విశ్వాసాన్ని పెంపొందించుకుందాము. దేవుని శక్తి మనలను ఆవరించి ఆ గొప్ప శక్తి ద్వారా మనము మన శక్తికి మించినటువంటి కార్యాలను చేసి ఇప్పటి వరకు మన మీద భారంగా ఉన్న ప్రతి ఒక్క పరిస్థితిని మనము మార్చుకొని జయించి విజయవంతంగా ఆశీర్వాదకరంగా మనము జీవిద్దాము. అనేకులకు ఆశీర్వాద కారణంగా మనము ఉందాము. ప్రార్థించుకుందాం. కృపామయుడ, సత్య సంపూర్ణుడు అయినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. ఇప్పటి వరకు నీ యొక్క భద్రతలో మమ్మల్ని, నీ కాపుదలలో మమ్మల్ని ఉంచి కాపాడినందులకై నీకే స్తోత్రాలయ్యా. ఇదిగో నీ యొక్క పాద సన్నిధిలో మేమందరము నిలవబడి ఉన్నాము. నీ యొక్క వాక్యం ద్వారా మాకు వాగ్దానంను జ్ఞాపకము చేసి మమ్మల్ని మరి ఒకసారి బలపరిచిన విధానమును బట్టి నీకే వందనాలు చెల్లించుకొంచున్నాము. ఇదిగో మా దేవ, మేము ఒకవేళ ఇప్పటి వరకు శాపములలోనూ నాయన బంధకములలోనూ చెరలలోనూ పట్టబడి అనేక రకమైన భయములతో నిండుకొని పోయి కృంగిపోయినటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నామేమో. అయితే ఈరోజు వాక్యం ద్వారా మీరు చెప్పిన ఆ బలమైనటువంటి వాగ్దానం ద్వారా మేము విశ్వాసాన్ని పెంచుకొంచున్నాము, బలమును పొందుకొంచున్నాము. నీవు మమ్మల్ని రక్షిస్తావని, ప్రతి విధమైన పరిస్థితి నుంచి విడిపిస్తావని, మమ్మల్ని ఆశీర్వదించి మేము ఇతరులకు ఆశీర్వాద కారణంగా ఉండేటట్లు మమ్మల్ని చేయబోతున్నావని మేము మా యొక్క ప్రతి విధమైన భయాలను తొలగించుకొని విశ్వాసమును పెంపొందించుకొని నీలో ఎదిగేటట్లు కృప చూపించి ఆశీర్వదించండి. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో ఈ వాగ్దానాన్ని 100 రెట్లు ఫలింపజేయండి. ప్రతి ఒక్కరూ ఈ వాక్యము విని ఎవరికైతే దీనిని అందిస్తూ ఉన్నారో, అలాగే దీనిని కూడా అనేకులకు వివరించాలని ఆశ కలిగి ఉన్నారో వారందరినీ కూడా నిశ్చయంగా మీరు ఆశీర్వదించి వారిని ఆశీర్వాద కారణంగా చేసి నాయనా వారి యొక్క ప్రతి ఒక్క బాధాకరమైన పరిస్థితి నుంచి రక్షించి నీవే వారిని ధైర్యపరచవలసిందిగా, సకల ఆశీర్వాదాలతో నింపి నీ నామానికే ఘనత తెచ్చుకోవాల్సిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైనటువంటి యేసయ్య పరిశుద్ధమైన నామం పేరిట ప్రార్థించి వినయంతో పొందుకొంచున్నాము ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.